భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ ప్రదర్శనతో కలెక్టర్ ముట్టడికి కదం తొక్కారు విద్యార్థులు. తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు, ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు అన్నారు. రాష్ట్రంలో ఉపకార వేతనాలు విడుదల చేయాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ గత ఆరేళ్ల నుండి విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజులను ప్రభుత్వం చెల్లించడం లేదు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు స్కాలర్షిప్స్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. వీరికి సంవత్సరానికి మూడు వేల కోట్లు అవసరమవుతాయని, కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు బకాయిలు పేరుకుని ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఎనిమిది వందల కోట్లు, ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు రెండు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు, ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు ఇరవై ఒక వేల నలభై మూడు కోట్లు, ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు కోట్లు, మొత్తం ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్ల రూపాయల ఫీజుల బకాయిలున్నాయి. ఇక ప్రభుత్వం విద్యార్థులు ఆందోళనలు చేసినప్పుడు టోకెన్లు జారీ చేయడం తప్ప ట్రెజరీల నుండి ఒక్క రూపాయి కూడా విడుదల చేయడం లేదు. ప్రైవేట్ యాజమాన్యాలు ఫీజులు రాలేదనే పేరుతో విద్యార్థులకు సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు. ఉన్నత చదువులకు వెళ్లాలనే విద్యార్థుల తల్లిదండ్రులు సర్టిఫికేట్స్ కోసం వడ్డీలకు అప్పులు చేస్తున్న దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. కళాశాల యాజమాన్యాలు కూడా కళాశాల నడపడానికి బయట నుండి అప్పులు తెచ్చామని ప్రభుత్వం బకాయిలు విడుదల చేయడంతో కళాశాలలు మూతవేసే పరిస్థితి ఉందని వాపోతున్నారు. తక్షణమే పెండింగ్ ఉపకార వేతనాలు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
దుస్థితి ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలు నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా దఫాల వారీగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజులు పెంచుతూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే, ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి, ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం. ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చల్ జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ, పిహెచ్డి, ఇంజనీరింగ్ దాకా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజు సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళ మెమోలు ఇవ్వకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈరోజు ఆపాలంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాగరాజు, SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్ళు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు, మేము ఒకే ఒకసారి మొత్తం బకాయిలను విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పటికీ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వెనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకొని చదువుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో అన్ని రకాల సెట్లు నడుస్తా ఉన్నాయి. లా సెట్, I set, అలాగే ఇతర మెడికల్ కౌన్సిలింగ్ నడుస్తా ఉన్నాయి. ఈ కౌన్సిలింగ్లకి తమ సర్టిఫికేట్ తీసుకొని ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి వెళ్ళాలి అని అంటే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రాకపోవడంతో యాజమాన్యాలు విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వనపర్తి జిల్లాలో లావణ్య అనే అమ్మాయి ఈ స్కాలర్షిప్ రాలేదని, సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దుస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే టోకెన్లు ఇచ్చి ఈ కుబేర్లో ఉన్నటువంటి ట్రెజరీలో ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి. ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ని తక్షణం విడుదల చేయాలని, అలాగే విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ ఈ రోజు చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం విడుదల చేయాలి. లేదనంటే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతా ఉన్నాయి. ఈ సమావేశాల సందర్భంగా కూడా చలో హైదరాబాద్ నిర్వహించి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.